Icon star Allu Arjun ఇటీవల యాక్షన్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయాడు. ముఖ్యంగా పుష్ప వన్, పుష్ప టూ సినిమాల్లో బన్నీలోని అసలు సిసలు యాక్షన్ను అభిమానులు చూసి పొంగిపోయారు. దీంతో బాక్సాఫీస్ దద్దరిల్లిపోయింది. పుష్ప ఫ్రాంచైజీతో పాన్ ఇండియా స్థాయిలో బన్నీకి క్రేజ్ పెరిగిపోయింది. పుష్ప తర్వాత బన్నీ ఎలాంటి సినిమా చేస్తాడోనన్న ఆసక్తి అందరిలోనూ నెలకొంది. ముఖ్యంగా త్రివిక్రమ్తో బన్నీ ఓ సినిమా చేస్తాడని ప్రచారం జరిగింది. అయితే ఏమైందో ఏమో తెలియదు కానీ ఆ ప్రాజెక్టు పక్కకు వెళ్ళిపోయి తమిళ స్టార్ దర్శకుడు అట్లీ సినిమా తెరపైకొచ్చింది. పుష్ప తర్వాత బన్నీ, జవాన్ తర్వాత అట్లీ చేయబోయే సినిమా కావడంతో ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా కూడా యాక్షన్ ప్రధానంగానే తెరకెక్కుతుందని ఫ్యాన్స్ భావించారు. కానీ ఓ డిఫరెంట్ సబ్జెక్టును బన్నీకి అట్లీ వినిపించాడని, ఈ మూవీలో సైన్స్ ఫిక్షన్, రొమాన్స్ వంటి అంశాలుంటాయని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్కు సంబంధించిన వీడియోను రిలీజ్ చేసి మేకర్స్ హంగామా సృష్టించారు. హాలీవుడ్ స్థాయిలో వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాకు సంబంధించిన విషయాలు సినీ అభిమానుల్లో అంచనాలు పెంచుతున్నాయి. ముఖ్యంగా బన్నీ ఈ సినిమాలో మూడు విభిన్న పాత్రల్లో కనిపిస్తాడని టాక్ వినిపిస్తోంది. ఇందుకు తగ్గట్టుగా బన్నీ ప్రస్తుతం మేకోవర్ అవుతున్నాడని, ఈ సినిమా కంప్లీట్ అవ్వడానికి రెండేళ్ల సమయం పడుతుందని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ సినిమాలో బన్నీతో ఐదుగురు హీరోయిన్లు నటించనున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈ జాబితాలో స్టార్ హీరోయిన్లు ఉండటంతో ఈ మూవీపై ఆసక్తి మరింత పెంచుతోంది. deepika padukone, జాన్వీ కపూర్, mrunal thakur ఇప్పటికే ఖరారయ్యారని తెలుస్తోంది. deepika padukone ఇప్పటికే తెలుగులో ప్రభాస్ కల్కి మూవీలో నటించింది. ప్రభాస్ మరో మూవీ స్పిరిట్ నుంచి మాత్రం తప్పుకోవడంతో విమర్శలొచ్చాయి. ఈ సంగతి పక్కన పెడితే బన్నీతో నటించేందుకు ఆమె అంగీకరించిందని టాక్ నడుస్తోంది. మరోవైపు జాన్వీ కపూర్ తారక్ పక్కన దేవర సినిమాలో నటించి ఆ అభిమానులను అలరించింది. దేవర వన్లో ఆమె పాత్ర నిడివి తక్కువ ఉన్నా దేవర టూలో కీలకంగా ఉంటుందని మేకర్స్ ఇప్పటికే వెల్లడించారు. ప్రస్తుతం చరణ్ పెద్ది సినిమాలో నటిస్తున్న జాన్వీ కపూర్ ఇప్పుడు మరో మెగా హీరో బన్నీ సినిమాలోనూ నటిస్తుండడం విశేషం. తెలుగులో ఆమెకు ఇది మూడో సినిమా కానుంది. ఇక సీతారామం సినిమాతో అందరితో ప్రశంసలు అందుకున్న మృణాల్ ఆ తర్వాత కీలక పాత్ర ఉన్న సినిమా చేయకపోవడం మైనస్. హాయ్ నాన్న, కల్కి సినిమాల్లో ఆమె నటించినా పెద్దగా పేరు రాలేదు. ఇప్పుడు బన్నీ సినిమాలో మృణాల్ కీలక పాత్రలో నటించనుందని సమాచారం అందుతోంది. నాలుగో హీరోయిన్ కోసం లేటెస్ట్ సెన్సేషన్ భాగ్యశ్రీ బోర్సేను మేకర్స్ సంప్రదించినట్టు తెలుస్తోంది. మిస్టర్ బచ్చన్ సినిమా సరిగ్గా ఆడకపోయినా భాగ్యశ్రీకి మంచి పేరు వచ్చింది. త్వరలో విజయ్ దేవరకొండ కింగ్డమ్లోనూ ఆమె కనిపించనుంది. ఈ సినిమా విడుదల కాకముందే బన్నీ వంటి పెద్ద స్టార్ సినిమా అవకాశం ఆమెను వెతుక్కుంటూ వెళ్ళింది. దాదాపు ఆమె ఎంపిక ఖరారు అయినట్లేనని సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది.
ఐదో హీరోయిన్ ఎంపిక కూడా ప్రస్తుతం పరిశీలనలో ఉందని, ఇందుకోసం మరో టాప్ హీరోయిన్ పేరును పరిశీలించనున్నట్టు తెలుస్తోంది. అన్నీ కుదిరితే శ్రీలీల ఎంపికయ్యే అవకాశం ఉందని కొందరు కామెంట్ చేస్తున్నారు. మరోవైపు ఈ సినిమాలో allu arjun చెల్లెలి పాత్రలో మలయాళం స్టార్ హీరోయిన్ నజ్రియా నటిస్తోంది. ఈ సినిమాకు రెండు టైటిల్స్ ప్రస్తుతం ప్రచారంలో ఉన్నాయి. ఒకటి సూపర్ హీరో టైటిల్ కాగా రెండోది ఐకాన్. మరి ఈ రెండు పేర్లలో మేకర్స్ ఏది ఖరారు చేస్తారో వేచి చూడాలి.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.